ఈ గ్రామీణ అభివృద్ధికి సంబంధించి దీనిలో గ్రామాల్లో శ్మశాన వాటికలు అప్పుడు కొద్దిగా బీఆర్ఎస్ ఉన్నప్పుడు కొద్ది కృషి జరిగింది. ఏమో ఇప్పుడు కూడా లేవు. మరి మీరు కట్టారు, మరి లేవు అంటున్నారు, లేవు కాబట్టి నేను చెప్తున్నాను సార్. అంటే నేను అన్నా మీరు చేసింది నేనేం వద్దా కాదంటలేదు, కానీ అదే సమయంలో ఇంకా మిగిలి ఉన్నవన్నీ చెయ్యాలి కాబట్టి నేను రాసుకుని వచ్చి చెప్తున్నాను ఏమేమి చేయాల్సిన అవసరం ఉందనేది. దాని వైపు కూడా చేయాల్సిన మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆ గ్రామ పంచాయతీల్లో శ్మశాన వాటికలు ప్రత్యేకించి క్రిస్టియన్స్ కూడా వాళ్ళకి అసలు వాళ్ళకి శ్మశాన వాటికలు లేవు. వాళ్ళు రోజు గోల, ఎక్కడ మాకు ఏదైనా చూపెట్టమని, స్థలం లేదు, మేమేం చూపెట్టలేము, మేము చూపెట్టాలంటే మళ్ళీ పైనుంచి పర్మిషన్ కావాలి. ఇది అందుకని శ్మశాన వాటిక అనేది మాత్రం it is very much needed this thing. అందువలన దానిపైన చాలా government పాలసీ తీసుకుని ఏ ఏ గ్రామాల్లో శ్మశాన వాటికలు లేవు దాన్ని లిస్ట్ అవుట్ చేసి ఎట్లయినా సరే వాళ్ళకి శ్మశాన వాటికలు ఇందాక నేను చెప్పినట్లుగా ఆత్మగౌరవ భవనాలు కులాల వారీగా ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను అధ్యక్ష.